ఎందుకని మిమ్మల్ని మీరు త్యాగం చేసుకొని ఎవరినో ఎడ్యుకేట్ చేయడానికి కార్యక్రమాలు ఎందుకు చేస్తూ ఉన్నారు?
మా వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అంటే పేరు పేరు చెప్తే కూడా అవతల వాళ్ళు భయపడిపోతారు.
ఓకే, రైట్.
అలాంటి అలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు మా వెనక. ఆయన పేరు యేసు.
ఓ
రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఇలాంటి అంటే నిజమైన స్వాతంత్రం కోసం తన్ను తను తనను తాను బలిగా, తనను తాను ఒక ఒక నిజమైన లెజెండ్గా ఆయన చూపించాడు. కాబట్టి ఆయన చూపించిన మార్గంలో నడుస్తున్నాం. అంతకు తప్ప మా వెనుక ఎవరున్నారు అని అంటే మీకు నేనున్నాను, నాకు మీరున్నారు, మనకు ప్రజలు ఉన్నారు, అంటే రక్షణ టీవీ ప్రేక్షకులు ఉన్నారు.
ఎస్,
ఒకవేళ ఉన్నారు అనుకుంటే నాకు చాలామంది అంటూ ఉంటారు కూడా, అంటే మీరు మీరు చాలా బోల్డ్గా వెళ్ళిపోయేది ఏదో మాట్లాడేస్తున్నారు, కానీ మీకు ఏదన్నా ఇంత జరిగితే ఒక్కరు కూడా రారు వీళ్ళు కమ్యూనిటీ నుంచి.
ఉన్నారనుకుంటా. వాళ్ళు రావాలని మనం చేయట్లేదు కదా.
అదే నేను అదే చెప్తాను, ఎగ్జాక్ట్గా ఇదే చెప్తాను.
రైట్. ఇంకొకటి రాదు.
కమ్యూనిటీ నుంచి ఎవరు రారు అంటే నేను నేను ఇదే చెప్పాను. మా ఎవరు వస్తారు ఎవరు రారు అనటం కోసం ప్రభు మమ్మల్ని పిలవలేదు.
రైట్
ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడు అని అంటే సత్యం చెప్పండి, సత్యం ప్రజలను స్వతంత్రులనుగా చేస్తుంది, అంటే స్వాతంత్రం ఇస్తుంది.
right
ఈ సత్యము ప్రజలకు తెలిస్తే స్వాతంత్రం వస్తుంది. సో సత్యాన్ని ప్రజలకు చెప్పడం కోసం దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ రక్షణ టీవీ పరిచర్యలు. రక్షణ TV పరిచర్యలు ఈ ప్లాట్ఫామ్ నుంచి నిర్భయంగా మాట్లాడటానికి మీరు మాకు అవకాశం ఇస్తున్నారు.
yes
ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం.
yes
నిర్భయంగా మాట్లాడినప్పుడు, అభీకంగా మాట్లాడినప్పుడు అవతలి వ్యక్తి వీళ్ళకి ఎవరో వెనకున్నారు ఏదో అని అంటే ఏది ఏం కనిపిస్తుంది, ఏం కనిపిస్తుంది? ఇప్పుడు ఏమీ లేనివాడు ఏం పోగొట్టుకుంటాడు అనే సిద్ధాంతంలో నేను బ్రతుకుతున్నాను.
yes
నా ఏముందని పోగొట్టుకోవాలి, ఏమీ లేదు పోగొట్టుకోవటానికి, కాబట్టే ఇంత ధైర్యంగా ఉంటున్నాను అంటున్నాను.
right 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 right. ఇంతకుముందు ఒక ఒక
మీరు మొదట అడిగినప్పుడు దాటవేశాం, ఎందుకంటే అది డిస్కస్ చేసి కూడా ఏం ఒరిగేది లేదు అందులో.
రైట్ లేదు లేదు అంటే మనము యాక్చువల్గా చెప్పాలంటే క్రైస్తవుడిగా మనం తిరిగి జన్మించాము అని అంటే మనం లోకం కొరకు చనిపోయామని, మన మరణం కొరకు ఎప్పుడు సిద్ధపడి ఉన్నామని మన మాట, మన సిద్ధాంతమే అది.
అబ్సల్యూట్లీ. అవును అవును
సో మనం బ్రతు చస్తూ కూడా ఒకరిని బ్రతికించాలి అనేది మన ఉద్దేశం.
అవును అవును
కాబట్టి మనల్ని మనం త్యాగం చేసుకుంటున్నాము అని అంటే ఇంకొకరిని రెడీ. మేము ఎప్పుడూ భయపడం. మీరు ఊరిక ఒక టీముని పెట్టుకొని ఆ వెనకాల సెక్యూరిటీని పెట్టుకొని మీరు మాట్లాడతారేమో కానీ మాకు ఎవరు లేరు. మాకు గవర్నమెంట్ ఒకవేళ ప్రొటెక్షన్ ఇచ్చినా మేము తీసుకోలేదు, ఎందుకంటే మా ప్రొటెక్షన్ ఇక్కడ ఉంది కాబట్టి ఆ ప్రొటెక్షన్ అంత అంతకు మించి మాకు అక్కర్లేదు.
కరెక్ట్.
అయితే మా దేవుడు మమ్మల్ని సంరక్షించగలిగిన సామర్థ్యుడు, అందుకని మేము ఆ విషయంలో ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది మా టీం యొక్క
అంతే.
దృఢ విశ్వాసం, నమ్మకం.
ఇది దృఢ విశ్వాసం.
అందుకే కనువిప్పు మొదటి రోజు కార్యక్రమంలో కూడా మేము ఏకపక్షంగా మాకు తోచింది.
రైట్.